దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం, నేను నీ నోటికి తోడై ఉండి నీవు ఏమి పలకవలసినది నీకు బోధించెదను. నిర్గమకాండం నాలుగో అధ్యాయం పన్నెండవ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనలో కొంతమందికి సమయానుసారంగా ఎప్పుడు ఏ విధంగా మాట్లాడాలో కొన్ని సందర్భాల్లో తెలియదు. అలా మాట్లాడడం వల్ల ఎన్నో గొడవలు జరిగి, ఎన్నో అపార్థాలు జరిగి, ఎంతోమంది మనస్పర్ధలు రావడం మనం చూసాం మన జీవితంలో. కానీ ప్రభువారు చెప్తున్నారు, నీవు ఏమి పలకవలసినది నేను నీ నోటికి తోడయుండి నీకు బోధించదును అని చెప్తూ ఉన్నారు. నిజమే, ఆనాడు మోషే కూడా అన్ని లక్షల మంది ఇశ్రాయేలు ప్రజలకి నిన్ను నాయకుడిని చేస్తాను అని చెప్పినప్పుడు మోషే భయపడ్డాడు. నేను మాట మాంద్యం గలవాడిని ప్రభువా, నేను నాకు ఇది ఎలా సాధ్యము అని అడిగినప్పుడు ప్రభువారు అతనికి ధైర్యం చెప్పారు. అతనిలో ఉన్న భయాన్ని పోగొట్టి మాట మాంద్యం గలవారిని గొప్ప నాయకుడిగా ప్రభువారు చేయడం మనం చూసాం. ఇశ్రాయేలు ప్రజలు ఎన్నోసార్లు తప్పిపోయారు. దేవుని విషయంలో ఈ పని చెయ్యొద్దు అన్న వాటినే చేసి దేవునికి కోపాన్ని పుట్టించి దాని ద్వారా శాపాన్ని కొని తెచ్చుకున్నటువంటి సందర్భాలు మనం ఎన్నో చూసాం. కానీ ఇక్కడ దేవుడు మనకి చెప్తున్న మాట ఏమిటంటే, నీవు ఏమి పలకవలసినది నీకు బోధించదును అని చెప్తున్నారు. అవును సహోదరులారా, మనం అజ్ఞానులమే, మనం జ్ఞానం లేనటువంటి వారు. జ్ఞానం లేని మనకి ప్రభువారు మనల్ని చూసి జాలిపడి మనకి జ్ఞానాన్ని అనుగ్రహించాలని అనుకుంటూ ఉంటాడు. కానీ మనలో ఉన్నటువంటి కోపము, క్రోధము, ద్వేషము, అసూయ వంటివి ఉండి మనలో ఉన్నటువంటి ఉక్రోషాన్ని ఒక్కోసారి బయటపడేస్తూ ఉంటాం. దాని ద్వారా మనలో ఎంతటి చెడు ప్రభావం మనలో ఉందని ఎదుటివారు మనల్ని గ్రహించి, ఓహో నీ బుద్ధి ఇదా, నీ స్వభావం ఇలా ఉందా అని చెప్పి దూరం పెట్టడం జరుగుతూ ఉంటుంది. కానీ దేవుణ్ణి నమ్ముకున్న నీవు అందరినీ ప్రేమించాలి, అందరినీ కూడా అభిమానించి వారిని దేవుని యొక్క మాదిరిగా మనం చేయాలి. ఎందుకంటే దేవుడు పరిశుద్ధుడు కాబట్టి మనం కూడా పరిశుద్ధతను అలవాటు చేసుకుని నడవాలి. ఈ అల్పకాల పాపభోగాలకి అలవాటు పడి వీటి మైకంలో పడి మనం నిత్యము సంతోషంగా ఉండే పరలోక రాజ్యాన్ని కోల్పోయే వారంగా మనం ఉండకూడదు. ఒక్కసారి మనందరం కూడా కళ్ళు తెరిచి మనం పరలోకం వైపు చూడాలి. అసలు పరలోకం ఎవరి కోసం సిద్ధం చేయబడి ఉంది?
పరలోకంలో ఎవరు వెళ్తారు అన్న విషయాలను మనం పరిగణలో తెచ్చుకున్నట్లయితే మనం పాపం అనేది చెయ్యం. ఈ పాపం అనేది మనకి అలవాటుగా మారి అది నిత్యమైన నరకాగ్నికి మనల్ని నడిపిస్తూ ఉంది. ఎంతోమంది నరకంలో కాలిపోతూ కూడా వారు నా బంధువులు, నా తోబుట్టిన వారు ఇక్కడికి రాకూడదు అని కోరుకుంటూ ఉన్నారు అనే సందర్భాలు మనం బైబిల్లో కూడా చూసాం. కాబట్టి సత్యాన్ని తెలుసుకున్నటువంటి నీవు, ఆయన ప్రేమను తెలుసుకున్నటువంటి నీవు ఏ విధంగా ఉండాలి, ఏ విధమైనటువంటి ప్రవర్తన కలిగి ఉండాలి అనేది మనకు తెలుసు. కాబట్టి పాపాన్ని పూర్తిగా విడిచిపెట్టి, పాపాన్ని విసర్జించి మీరు పరిశుద్ధత వైపు అడుగులు వేసి ఆయన బిడ్డలుగా జీవించినట్లయితే మీకు పరలోక రాజ్యం వస్తుంది. ఎందుకంటే రెప్పపాటున మనం మారాలి. ఆయన రాకడ ఎప్పుడు ఏ విధంగా వస్తుందో తెలియదు. కాబట్టి మనందరం కూడా ఎత్తబడే గుంపులో ఉండాలి. ఆయన అనుగ్రహించే నిత్యమైన సంతోషంలో మనందరం కూడా పాలు పంపు పొందుకోవాలి. ప్రియ సహోదరులారా, అటువంటి మహద్భాగ్యాన్ని ప్రభువారు మీ అందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మీరు మాకు ఇచ్చిన గొప్ప ఆధిక్యతను బట్టి మీకు వందనాలు. మేము చేసిన అపరాధములను మన్నించండి, మేము చేసిన పాపములను క్షమించండి. ఎల్లప్పుడూ కూడా మాకు మీరే తోడుగా నీడగా ఉండి సహాయం చేయండి. పరిశుద్ధంగా జీవించాలని ఎంతమంది బిడ్డలు తీర్మానం చేసుకుంటున్నారు, పాపానికి దూరంగా ఉంటున్నారు, వారికి తగిన సహాయం దయచేయండి. వారిలో ఉన్నటువంటి భయాన్ని, వారిలో ఉన్నటువంటి అభద్రతా భావాన్ని తొలగించండి. మీకోసం జీవించే గొప్ప ధన్యతని వారికి అనుగ్రహించండి. ప్రతి ఒక్కరూ కూడా మీరు మాకు అనుగ్రహించిన ఆజ్ఞల ప్రకారం నడుచుకుని వాటిని పాటించి మీకు ఇష్టలుగా జీవించే ధన్యతని ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభా. నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించుమని మీరు మాకు సెలవిచ్చి ఉన్నారు. అటువంటి గొప్ప ధన్యత, అటువంటి మాటలను మేము ఆచరణలో పెట్టి మేము ఆచరించి ప్రభా మీకు ఇష్టలుగా జీవించే గొప్ప భాగ్యాన్ని మా అందరికీ అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. మేము చేసిన అపరాధముల్ని, మేము చేసిన పాపముల్ని క్షమించమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా. మీ దీవెనలతో, మీ దాక్షిణ్యతతో, మీ వాత్సల్యతలతో మమ్మల్ని నింపమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క సహోదరి సహోదరులు మీరే దీవించమని, వారి కుటుంబాలు మీరే ఆశీర్వదించమని, ప్రార్థనకి ప్రతిఫలాన్ని దయచేయమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమెన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.